ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను కొత్త ఇంట్లోని కబ్బోర్డ్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి పిల్లల రూమ్లో ఉండే కబ్బోర్డ్స్.
పైన కింద ఇలా చెక్కతో వచ్చి మధ్యలో అయితే మిర్రర్స్ వచ్చాయి. ఇక లోపల అయితే కబ్బోర్డ్స్ ఇలా ఉన్నాయి. ఇక వీటిని సర్దిన తర్వాత ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఒక సైడ్ అంతా అబ్బాయివి ఇలా సర్దాము, ఇంకొక సైడు అమ్మాయివి పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ ఇలా పైన పెట్టేసుకొని డైలీ వేర్ డ్రెస్సెస్ అన్నీ ఒక చోట, స్కూల్ బ్యాగ్స్ కింద అయితే పెట్టేసుకున్నాము. ఎలా అరేంజ్ చేసామో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది పిల్లల రూమ్లో కబ్బోర్డ్ అయితే ఇలా ఉంది. ఇక ఇంకొక రూమ్లో కబ్బోర్డ్ అయితే ఎలా ఉందో చూపిస్తాను, అది కూడా చూసేయండి. ఇవే ఆ కబ్బోర్డ్స్. వీటిని కూడా నీట్గా అరేంజ్ చేసాము. చీరలన్నీ పైన, ఇంకా ప్యాంట్ షర్ట్స్ అవన్నీ కింద కబ్బోర్డ్స్లలో అయితే సర్దేశాము. చీరల పైన ఇలా రాడ్ కూడా ఉంది హ్యా చీరలు హ్యాంగ్ చేసుకోవడానికి. కబ్బోర్డ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.